హైదరాబాద్లో ఈ నెల 19, 20, 21 తేదీలలో జరిగే ఫోటో ఎక్స్పో పోస్టర్ను చౌటుప్పల్ ఫోటో మరియు వీడియోగ్రాఫర్ ఆధ్వర్యంలో CI Manmatha Kumar, single window chairman మాజీ చైర్మన్ చింతల దామోదర్ రెడ్డి, ఫోటో మరియు వీడియోగ్రాఫ్ జిల్లా అధ్యక్షులు యజ్ఞమాచారి, జిల్లా సహాయ కార్యదర్శి కాటంరాజు గౌడ్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. హైదరాబాద్లో ఈ నెల 19, 20, 21 తేదీలలో 3 రోజుల పాటు జరగనున్న హైదరాబాద్లో photo expo Om convention hall నార్సింగ్లో జరగనుందన్నారు.
హైదరాబాద్లో ఈ నెల 19, 20, 21 తేదీలలో జరిగే ఫోటో ఎక్స్పోస్టర్ను చౌటుప్పల్ ఫోటో మరియు వీడియోగ్రఫీ ఆధ్వర్యంలో సిఐ మన్మథ కుమార్, సింగిల్ విండో మాజీ చైర్మన్ చింతల దామోదర్ రెడ్డి, ఫోటో మరియు వీడియోగ్రఫీ జిల్లా ఉపాధ్యక్షులు యజ్ఞమాచారి, జిల్లా సహాయ కార్యదర్శి కాటంరాజు గౌడ్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. హైదరాబాద్లో ఈ నెల 19, 20, 21 తేదీలలో 3 రోజుల పాటు జరగనున్న హైదరాబాద్లో ఫోటో ఎక్స్పో ఓం కన్వెన్షన్ హాల్ నార్సింగిలో జరుగుతుందన్నారు. హైదరాబాద్లో ఫోటో ఎక్స్పోలో ఫోటోస్, వీడియోస్ సంబంధించిన పరికరాలు, ఫెస్టివల్, వర్క్షాప్స్, అవార్డ్స్ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఫోటో ఎక్స్పోలో మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త టెక్నాలజీ అందించే విధంగా హైదరాబాద్ ఫోటో ఎక్స్పోలో ప్రదర్శించడం జరుగుతుందని తెలిపారు. హైదరాబాద్ ఫోటో ఎక్స్పో కార్యక్రమంలో ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల ప్రధాన కార్యదర్శి సుక్కా స్వామి, సహాయ కార్యదర్శి రోషన, రాఘవేందర్ గౌడ్, చింతల గణేష్, మెట్టు రామచంద్రం రెడ్డి, ఉడుగు రమేష్ గౌడ్, పగడాల శంకర్, ఎర్ర శివకుమార్, భారత మధు, జక్క చల్మందారెడ్డి, జంగారెడ్డి, పల్లెర్ల సుచిక్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అడుగు.
19th sir, August 19th.
మొన్న చేసాం సార్.
ప్రతి సంవత్సరం ఉంటుందా ఇది?
చాలా తెలుస్తుంది దానివల్ల, చాలా తెలుస్తుంది.
కూడా ఒక కళ, ఆర్ట్ ఇది. క్రైమ్ సీన్ ఫోటో తీయడం కూడా ఒక కళ.
ఈ మనిషి కూడా ఎవరాలు తీసుకపోరు, ఇంకేముంది, పట్టుకొని మళ్ళీ
మాకు ట్రైనింగ్లో కూడా నేర్పిస్తారు. ఫోటోగ్రఫీ కూడా దానికి
రామచంద్ర రెడ్డి ఇటు వీడియో వస్తుంది.
ఏ యాంగిల్ తీస్తే ఆడ ఎన్ని ఎవిడెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఎట్లా అని చెప్పేసి ఒక యాక్సిడెంట్ జరిగినా కానీ, ఒక మర్డర్ అయినప్పుడు కానీ దానికి ఒక క్లాసే ఉంటుంది ఫోటోగ్రఫీ.
జరు ఇటు జరుగురా, జర జరు.
ఇప్పుడు అంత ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్లు వచ్చి దాని గురించి అదే అయిపోయింది కానీ
అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఏమి ఇచ్చారు? బ్లాక్ అండ్ వైట్ ఇచ్చేది, బ్లాక్ అండ్ వైట్ ఇచ్చేది, కడిగి ఇచ్చేది ఫోటోలు అప్పుడు ఉన్నప్పుడు స్టార్టింగ్లో.
అవును.
3 డేస్ టైం ఉంది మనకు.